ఈరోజు ఇది సండే నైట్ అనమాట. ఫుల్ మొత్తం తిరిగేసి వచ్చిన. నువ్వుల లడ్డు చేద్దామని లాస్ట్ 2-3 డేస్ నుంచి అనుకుంటున్నా. సో ఫైనల్గా ఈరోజు ఎట్లా చేయాలని చెప్పి మా స్మైలీ నాకు వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే డైలీ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తా కదా. సో ఈరోజు ఇంకా నేను కూడా కొంచెమే తెప్పించిన. యాక్చువల్గా హాఫ్ కేజీ అట్లా చేద్దాం అనుకున్నా. మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కదా, మళ్ళీ బొగ్గ అయింది అనుకో కష్టం అవుతుంది. అందుకే పావు కేజీ ట్రై చేస్తున్నా. ఇప్పుడే తెచ్చిన, పావు కిలో నువ్వులు తెచ్చిన, బెల్లం తెచ్చిన, అండ్ నెయ్యి అయితే ఇంట్లో ఉంది, అండ్ ఇలాచి కూడా ఇంట్లో ఉంది. అండ్ ఈ పాల ప్యాకెట్ అంటారా, ఇది పొద్దున రేపు పొద్దున్నే పోతా కాబట్టి పొద్దున మన కోసం షాప్స్ ఎవరు ఓపెన్ చేయరు, అందుకే ముందే పాలు తెచ్చి పెట్టిన. ఇప్పుడు ఎట్లా చేయాలో స్టార్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ కర్రీ కూడా చేయాలి, తోటకూర ఈరోజు నైట్కి. ఫస్ట్ అయితే నువ్వుల్ని వేయించాలి కదా, సో వేస్తున్నారా అండి చూద్దాం. ఎందుకైనా మంచిది. చూసిరా కవర్ వచ్చింది. నువ్వులు మంచిగా స్లోగా ఫ్రై అవుతున్నాయి. నువ్వులు పచ్చళ్ళకి కానీ ఎప్పుడైనా మనం ఫ్రై చేస్తాం కదా, అప్పుడు కంపల్సరీ అందులో పౌడర్ వేస్తాం కదా, పక్కా తింటాను నేను. నాకు నిజంగా నువ్వులు అంటే మస్తు ఇష్టం. నిజంగా వంట చేసేటప్పుడు ఇట్లాంటివి చాలామంది ఆడవాళ్ళకి చాలామందికి ఇష్టం ఉంటుంది. ఇట్లా మధ్యలో మధ్యలో తినేటి కొన్ని ఐటమ్స్ ఉంటాయి అనమాట. నాకైతే నువ్వులు అంటే మస్తు ఇష్టం. చిక్ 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 సౌండ్ వస్తుంది, టప్ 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 అని. ఇంకా చిల్లడం స్టార్ట్ అయితే నువ్వులు అయితే మంచిగా ఫ్రై చేసేసిన. ఫ్రై చేసి బయట గాలికి గూడ మీద పెట్టిన, ఎందుకంటే అవి చల్లగా అయిన తర్వాతనే మనం పౌడర్ వేసుకోవాలి కదా. అండ్ నెక్స్ట్ బెల్లం, నేను చేస్తుంది పావు కేజీ, ఇది హాఫ్ కేజీ బెల్లం. ఇందులో నేను ఒక పావు కేజీ చేయాలి కాబట్టి దీన్ని చాకుతో తురుముతున్నా. అసలు హాఫ్ కేజీ చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ అవి రాకుండా రుచి అవ్వడం ఏదైనా అయ్యిందంటే ప్రాబ్లం అవుతుంది, అందుకనేసి పావు కేజీ చేస్తున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తే కూడా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీకు ఏమైనా కామెంట్ చేయాలనిపిస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటా, నో ప్రాబ్లం. సో మీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెప్పండి.
ఏనా?
నేనే చేస్తున్నా అనుకురు కదా, మనకు అట్టర్ ఫ్లాప్ అవుతుందని పక్కన ఆంటీని పిలిచి చేపిస్తున్నా. అంటే నువ్వులు మిక్స్ చేయాలా?
నువ్వులు బెల్లం కలిపి, నువ్వులు ఫస్ట్ వేయించుకోవాలి.
ఓకే, నువ్వులు బెల్లం కలిపి
ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి.
అన్నీ వేసేసింది. అంటే ఆల్రెడీ ఫస్ట్ టైం మీకు చూపించిన కదా, నువ్వులు వేయించి పక్కకు పెట్టేసిన. ఇప్పుడు బెల్లం మిక్సీ కదా.
బెల్లము మెత్తగా లేదు బెల్లం. అప్పటికి అంకుల్ ఎంత మంచిగా చెప్పింది నీకు, బెల్లంతోనే ఇట్లా వస్తుంది అన్నట్టు.
ఏమని?
ఇది నెయ్యి వేస్తే వస్తుంది ఏం కాదు.
ఓకే, అయిందా? 2-3 రౌండ్సేనా?
మరి ఎంతసేపు వస్తాయిరా? 2-3 మినిట్స్లోనే అయిపోతుంది.
నేనే అదే నేను అనుకో ఖచ్చితంగా ఒక నిమిషం తిప్పుదు.
మెత్తగా చేసేదానివా?
మెత్త ఏదును పక్క
కొంచెం కడాయి తీసుకో, చిన్న కడాయి తీసుకో.
ప్యాన్.
ఓకే.
ఇక్కడ మనకు తోటకూర కూడా అవుతుంది, ఇంకా అయిపోలే.
దివ్యకి మాత్రం బాగా లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా ఇవి కొన్ని పక్కకు పెట్టుకున్నా కదా, బెల్లము నువ్వులు మిక్స్ చేసినాక కొన్నేమో ఏంటంటే మీదంగా కనిపించడానికి గోరెచ్చ నెయ్యి, ఇంకా నెయ్యి వేసినాక మంచిగా వస్తుంది.
ఓకే ఓకే, నువ్వులు కనిపించడానికి. ఓకే
ఇంకా ఎక్కువ వేయమన్నావు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసా.
ఓకే
మామూలుగా అయితే నేను ఇంత వేయను మా ఇంట్లో, నీకు ఇష్టం అన్నావని వేసా.
ఓకే, అట్లా కలుపుకో. నేను నిజంగా మంచిగా పేస్ట్ చేసి పెట్టేదాన్ని పక్క.
అయ్యో దివ్య,
నువ్వు చాలా రెండే ఇట్లా అన్నావు లైట్గా అంతే.
ప్రాక్టీస్ అమ్మా, చేసి చేసి అలవాటు అయిపోయింది.
ప్రాక్టీస్ మేక్స్ ఎవ్రీ వన్ పర్ఫెక్ట్ అన్నట్టు.
15 సంవత్సరాల ఫీల్డ్లో ఈ మాత్రం కూడా లేకపోతే. ఇట్లా అంటారు. ఎన్నుపూస బొక్కకి మనకు ఆపరేషన్లు అవుతాయి కదా, దానికి మంచిది.
నేను చిన్న లడ్డు చేసిన, నా లడ్డు నీ లడ్డుకు నా లడ్డుకి ఎంత డిఫరెన్స్ ఉంది చూడు. చూసిరా ఎన్ని అయినాయో? 1 2 3 4 5 6 10 15.
అరకిలో కాదు ఇవి, పావు కేజీ.
పావు కేజీ, పావు కేజీ.
దివ్య హస్తవాస్తలతో నేను చెప్తుంటే లడ్డు చేసింది, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. అట్లే దివ్య ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్.
బాయ్.
లడ్డూలు చూడు ఎంత బాగున్నాయి.